నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel Anusha Vakati village vlogs. Video పెట్టి ఇప్పటికి 3 డేస్ అయిపోయిందండి. వీడియో అయితే రికార్డ్ చేశాను, కానీ వాయిస్ ఓవర్ ఇద్దామంటే కుదరలేదు. ఇంకా ఇంట్లో పని ఒక పక్క, పిల్లలు ఇంకో వైపు, వీళ్ళతోనే సరిపోయింది. ఇంక ఇవాళ అయితే సొరకాయ పప్పు చేసి కాకరకాయ తాలింపు చేశానండి. ఇంకా అన్నం అయితే అత్తమ్మ వాళ్ళకి ఇచ్చేసి రావాలి. ఇంకా మాకు కూడా గిన్నెలకు తీసి పెట్టేశాను, అంట్లు అవన్నీ ఉంటే తోమేద్దామని. ఇది అక్షయ తృతీయ రోజు తీసిన వీడియోనండి. ఇంకా ఉదయాన్నే ఈ పనులు పిల్లలతో అయితే సరిపోయింది. ఇంక ఉదయాన్నే కూడా దీపారాధన చేయలేదు ఇంట్లో. ఇంకా సాయంత్రం ఇల్లు అవంతా మాపేసేసి దేవుడికి పూలు, మల్లెపూలు తీసుకున్నానండి. మల్లెపూలు, అలాగే చామంతులు, అలాగే రోజాలు తీసుకున్నాను. ఇక్కడికి అమ్మే వాళ్ళు వస్తారండి, వాళ్ళ దగ్గర తీసుకున్నాను పూలు అయితేను. మా చెట్లు అయితే ఇప్పుడైతే తెల్ల పూలు పూస్తున్నాయి. తెల్ల పూలు ఏం బాగుంటాయని ఇవాళ పండగ కాబట్టి తీసుకున్నానండి. అక్షయ తృతీయ అంటే మామూలుగా అయితే గోల్డ్ కొంటారు. అంత స్తోమత లేనప్పుడు అది మనం కొనలేదనుకో, ఆ టైంలో అక్షయ తృతీయ రోజు ఉప్పు ప్యాకెట్ తీసుకున్నా సరిపోద్దండి. ఉప్పు అంటే లక్ష్మీదేవి కదా. ఇంకా దీపారాధన చేస్తున్నాను, అప్పుడే కరెంటు పోయింది. ఇంకా దీపారాధన చేసి ఇంకా హారతి ఇచ్చే టైంకి కరెంట్ వచ్చింది. తులసమ్మ దగ్గర ఇలా ముగ్గేసి పసుపు కుంకుమ పెట్టానండి. ఏ ముగ్గన్నా పసుపు కుంకుమ పెట్టిన తర్వాత ఇంకా కలగా ఉంటుంది. ఇంటి ముందు ముగ్గేసి పసుపు కుంకుమ పెడితేనే ఏమన్నా కలండి.
ఇవాళ ముత్యాలు తీసుకున్నాను. అవి మంగళసూత్రంలో వేసుకోవచ్చు అని ఇక్కడ అందరు తీసుకుంటున్నారు. బంగారం అంగటి ఆయన ఒక అన్న వస్తే ఆ అన్న దగ్గర తీసుకుంటున్నారు. ఇంకా నాకు ఇంటి పక్కన వాళ్ళు చెప్తే నేను తీసుకున్నానండి. ఈ ముత్యాలు కూడా గ్రాముల లెక్కనే ఇచ్చారండి. నాకైతే ఈ రెండు ముత్యాలు కలిపి 380 రూపాయలు పడింది. ఇంకా ఇవి కూడా అక్షయ తృతీయ రోజు తీసుకున్నాను. ఆ రోజైతే మనీ అయితే కట్టేశాను. వాళ్ళైతే అవి నెక్స్ట్ రోజు హోల్స్ కొంచెం పెద్దవి చేసుకొస్తామని తీసుకొని వెళ్ళి నెక్స్ట్ రోజు అయితే ఇచ్చారండి. అక్షయ తృతీయ అయిన నెక్స్ట్ రోజు మే డే, మే 1, ఆ రోజు మా పెళ్లి రోజు అండి. బయట వాకిలి చిమ్మేసి ముగ్గేస్తున్నాను. ఇవాళ క్లైమేట్ అయితే బాగుంది. మబ్బు అయితే లేచింది, వర్షం అయితే పడలేదు. కానీ చల్లగా ఉందండి వాతావరణం, ఏసీ వేసినట్టు. ఇలా ఉంటే ఎంత పనన్నా చేసేసుకోవచ్చు. అదే ఇంక ఎండొచ్చే కొద్దీ మనం కూడా పనులు చేయాలంటే ఓపిక ఉండదు. అలాగే ఎండకి ఏం చేస్తాంలే అని అసలు ఏ పని చేయబుద్ధి కాదండి నాకైతేను. అందుకే ఎండ రాక ముందే పనంతా చేసేసుకుంటాను. ఈ ముగ్గు నైట్ వేసాను కదా, ఇప్పుడైతే ఈ ముగ్గు కూడా చుమ్మేసి మళ్ళీ కల్లాపు చల్లేసి ముగ్గు పెట్టుకున్నాము. ఇదైతే కొంచెం పాడైపోయిందిలేండి, మళ్ళీ ఫ్రెష్గా ముగ్గు పెట్టుకొని దీపారాధన చేసుకుందామని పనులైతే గబగబా చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు నేను మా వారైతే ఎట్టొకటి అడ్జస్ట్ అయిపోతాము. ఇంకా అత్తమ్మ వాళ్ళకి కూడా వంట చేయాలి కదా. ఇంకా మేము బయటికి వెళ్ళాలన్నా చేయాలన్నా ముందు వాళ్ళకి అన్నం అవి వండిచ్చేసి ఎక్కడికన్నా వెళ్తే మేము కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. అలాగే అత్తమ్మ కూడా టయానికి తినేసి టాబ్లెట్లు అనేవి వేసుకుంటుంది కదా. ఇప్పటికైతే మా మ్యారేజ్ అయ్యి 5 ఇయర్స్ అవుతుందండి. ఇది 5th wedding anniversary. మా మ్యారేజు మంచి కరోనా టైంలో అయిందండి. కరోనా ఫస్ట్ వేవ్ అప్పుడు అయ్యింది. అప్పుడప్పుడే కరోనా దేశంలోకి ఎంటర్ అయింది కదా, ఇంకా లాక్డౌన్ పెట్టుండేరు. ఆ లాక్డౌన్లోనే అయిందండి మా మ్యారేజు.
Okay.
Happy marriage anniversary అండి.
Same to you.
Thank you. వంట చేసేసరికి టైం 10:30 అయిపోయింది. ఇంకా అత్తమ్మ వాళ్ళకి భోజనం ఇచ్చేసి నేను తలస్నానం చేసి దీపారాధన అయితే చేస్తున్నానండి. ఇవాళ ప్రసాదంగా డబుల్ కా మీఠా చేశాను. స్వీట్గా ఉంటుంది, అలాగే ప్రసాదం కూడా బాగుంటుందని డబుల్ కా మీఠా చేసి దీపారాధన చేసేసాను. ఇక్కడ అక్షంతలు వేయించుకుందామని నేను వస్తే నాకంటే ముందు మా జున్ను చూడండి ఎలా కూర్చోన్నాడు అక్షంతలు వేయించుకునేదానికి. వాళ్ళకి అక్షంతలు చూడంగానే వాడి బర్త్డే గుర్తొస్తుంది.
సో ముందు పిల్లలకి అక్షంతలు వేసి తర్వాత మా వారు నాకు వేస్తున్నాడు. ఇక్కడ మా వారు డైలాగ్ చెప్తున్నాడండి, నువ్వు సుఖంగా ఉండి నన్ను సుఖంగా ఉంచావని. అదేనండి గబ్బర్ సింగ్ డైలాగు. ఇంకా డైలాగ్తో నాకైతే నవ్వొచ్చేసింది. ఇంకా మేమంతా గంగపట్నానికి బయలుదేరామండి. అత్తమ్మకి ఒక మాట చెప్పేసి మేమైతే గంగపట్నానికి వెళ్తున్నాము. అక్కడైతే అమ్మవారి దర్శనం అయితే బాగుంటుంది. నేనైతే వాకిళ్ళు అవి చిమ్మేసి ముగ్గేసేసి బయలుదేరామండి. ఒకవేళ అక్కడ పొద్దుపోయినా చేసినా మళ్ళీ అత్తమ్మ అవన్నీ చేసుకుంటుంది కదా, ఎందుకని ముందే ముగ్గేసేసి మేమైతే 3:30కి అలా బయలుదేరేసాము. 4కి అలా గుడి ఓపెన్ చేస్తారని మా వారైతే చెప్పారు. కానీ అక్కడికి వెళ్తే 4:30కి ఓపెన్ చేస్తారని చెప్పారు. మేమైతే 4 కల్లా వెళ్ళిపోయేసాంలేండి. ఇంక ఈ అరగంట సేపు ఫొటోస్ అవి ఇవి తీసుకున్నాము. ఇదేనండి గంగపట్నం అమ్మవారి గుడి. ఇక్కడికి చాలామంది వస్తారండి నెల్లూరు జిల్లా నలువైపుల నుంచి. అమ్మవారైతే కొంచెం ఉగ్ర రూపంతో ఉంటుందండి అమ్మవారు. ఇంకా ఇక్కడ చూస్తే బాతులండి, ఇవి చూడడానికి హంసల టైప్లో ఉన్నాయి. ఈ బాతులు అరుస్తున్నాయి. మా పిల్లలిద్దరూ ఆ బాతులు వింతగా చూస్తున్నారండి. వాళ్ళు ఎప్పుడు చూసింది లేదు కదా. మా పొలాల్లో ఉంటాయండి. ఇప్పుడైతే పంటలు కోసేస్తున్నారు కదా, బాతులు సాకే వాళ్ళు పొలాల మీద తీసుకొచ్చి వదిలేస్తారు. అవైతే చిన్న సైజు బాతులండి, ఇవన్నీ పెద్ద సైజు బాతులు కదా. వీటిని చూసి మా చిన్నోడైతే ఏడుస్తున్నాడు, మా పెద్దోడైతే దగ్గరికి వెళ్ళాలంటాడు, కానీ అవి పొడిచేదానికి వస్తున్నాయండి. ఇంకెందుకులే అని అక్కడి నుంచి వచ్చేసాము. ఇంకా పూజారి 4:30కి వచ్చాడండి. ఇంకా అమ్మవారి దర్శనం చేసుకొని ఇక్కడ పక్కనే అమ్మవారి కోనేరండి. కోనేరులో శివుడు పార్వతి విగ్రహం మధ్యలో ఉంది. కోనేరు దగ్గర అయితే బాగానే ఉంది కానీ చూసేదానికి ఇలాంటి ప్రదేశాల్లో పిల్లల్ని తీసుకొచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. ఆ పక్కన పాచి పట్టేసినా చేసినా జారి పడే ప్రమాదాలు ఉంటాయి. అలాంటి దగ్గరికి వెళ్ళినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మా వారైతే ఫొటోస్ తీస్తున్నా నేనైతే వద్దు ఇంకా పోదాం పా ఇక్కడి నుంచి అని మా వారిని అయితే తీసుకొచ్చేసాను. ఇంకా బీచ్కి అయితే వచ్చామండి. బీచ్కి ఊరికే సరదాగా చూసుకొని వెళ్దామని వచ్చాము. మునిగేవి అలాంటివి అయితే లేవులేండి. మా ఇద్దరు పిల్లలకి బీచ్ దూరం నుంచి చూసి ఎగరతారు కానీ దగ్గరికి వెళ్ళి మునగాలంటే భలే భయం అండి. అలలు కొడతాయి కదా. ఇంతకుముందు జున్ను అయితే చిన్నపిల్లాడప్పుడు బీచ్లో ఆడుకునేదానికి బాగా ఇష్టపడేది వాటర్లో. పెద్ద అయ్యే కొద్దీ వాడికి భయం అనేది చాలా అంటే చాలా పెరిగిపోయింది. వాళ్ళకి ఆ భయం నేనే నిదానంగా పోగొట్టాలి, కానీ ఇప్పుడైతే కాదులేండి.
ఇక్కడ బీచ్ దగ్గరికి మేము వచ్చింది గురువారం రోజు వచ్చామండి. కానీ జనాలు చూసారా, సమ్మర్ హాలిడేస్ కదా, అందులో మేము వచ్చింది మైపాడు బీచ్కి అండి. మైపాడు అంటే మా సైడ్ ఫేమస్ ఏను. ఇంకా బీచ్ దగ్గర కాసేపు తిరిగి ఒక ఫోటో అయితే తీపిచ్చుకున్నాము. ఇక్కడ ఫోటోలు తీసే వాళ్ళు ఉంటారు కదండి, ఒక ఫోటో అయితే తీపిచ్చుకున్నాము. ఫోటో అయితే 50 రూపీస్ అంట. ఫోన్లో ఎన్ని ఫొటోస్ ఉన్నా మనం ఇలా తీసుకున్న ఫోటోనే ఒక మెమరీగా ఉంటుంది కదండి. ఇంతకు ముందు కూడా మా జున్ను పుట్టినప్పుడు ఇలాగే మా పెళ్లి రోజు రోజు వచ్చామండి బీచ్కి. అప్పుడు తీసుకున్న ఫోటో ఉంది, దాని మీద డేట్ కూడా ప్రింట్ అయ్యి ఉంది. ఆ ఫోటో చూసినప్పుడల్లా నాకు అప్పుడు వెళ్ళిన మెమరీయే గుర్తొస్తుంది. అలా ఉంటుందన్నమాట. అందుకే మనం ఎప్పుడన్నా ఫొటోస్ అనేవి ఫోన్లో ఉన్నా అప్పుడప్పుడు ఇలా ఫోటో తీసుకోవడం కూడా బాగుంటుందండి. మనకు ఒక మెమరీస్ అనేవి క్రియేట్ అవుతాయి. ఇంకా అక్కడే బీచ్ దగ్గర గోబీ మంచూరియా అయితే తీసుకున్నాము. తీసుకొని ఇలా వచ్చి ప్రశాంతంగా ఒక పడవలో కూర్చొని తింటున్నామండి. పిల్లలిద్దరికి గోబీ అంటే చాలా ఇష్టము. అలానే రెగ్యులర్గా పెట్టనులేండి, ఎప్పుడన్నా ఇలా బయటకు వచ్చినప్పుడు లేకపోతే ఎప్పుడన్నా బజార్కి వెళ్ళినప్పుడు తీసిస్తాను. ఇంకా ప్రశాంతంగా దూరంగా పడవలో కూర్చొని కొంచెం దగ్గరగా కనిపిస్తున్న బీచ్, అలాగే సూర్యాస్తమయం అవుతుంది. అప్పుడప్పుడే చీకటి అనేది స్టార్ట్ అవుతుంది. ఇంక మేమైతే ఇంటికైతే తిరిగి వచ్చేసామండి. ఒకవేళ ఇంకా పొద్దుపోయిందనుకో మా అత్తమ్మ ఖచ్చితంగా అరుస్తుంది, పిల్లల్ని తీసుకొని బీచ్కి వెళ్ళేసి ఈ టయానికి వచ్చేది అని. ఇంక ఇంటికి వచ్చేసి మళ్ళీ రేషన్ బండి వచ్చిండిందండి. రేషన్ తీసుకొని ఇంకా ఇంట్లో పెట్టేసి మళ్ళీ అన్నం వండేసి పిల్లలకి స్నానాలు చేయించుకొని ఇలా అయితే గుడికి వచ్చాము. ఇవాళ గురువారం కదా, బాబా గుడిలో అయితే పల్లకీ సేవ ఉంటుంది. అందులో ఈరోజు మా మ్యారేజ్ డే కదా, అమ్మవారి గుడికి అయితే వెళ్ళాము. ఇంకా అలాగే బాబా టెంపుల్ అనేది మాకైతే చాలా అంటే చాలా దగ్గరగా ఉంటుంది. మా ఇంట్లో బర్త్డేస్ వచ్చినా అలాగే ఇలా పెళ్లి రోజు వచ్చినా ఖచ్చితంగా బాబా టెంపుల్కి అయితే వస్తామండి మేము. ఇంకా వచ్చి బాబా దర్శనం అయితే చేసుకున్నాము. ఇవాళ గురువారం కాబట్టి పల్లకీ సేవ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా పిల్లలు చూడండి గుళ్ళో ఎలా ఆడుకుంటున్నారో. ప్రశాంతంగా అయితే బాబా దర్శనం అయితే చేసుకున్నామండి. బాబా టెంపుల్ అంత ప్రశాంతంగా ఉంటుంది. పల్లకీ సేవ కూడా స్టార్ట్ అయిపోయింది.
ఓం సాయి నమో నమః, శ్రీ సాయి నమో నమః, జయ జయ సాయి నమో నమః, సాయి నమో నమః.
మొత్తానికి మా అక్షయ తృతీయ అలాగే మా పెళ్లి రోజు ఇలా జరిగిందండి. ఇవాళ గంగపట్నము అలాగే ఇలా సాయిబాబా గుడికి వచ్చాము. బాబా దర్శనం తర్వాత పల్లకి సేవలో కూడా పాల్గొన్నామండి. పల్లకి సేవ తర్వాత పల్లకి దించి అక్కడ పెడతారండి. అందరూ ఆ బాబా పాదాలని నమస్కరించుకుంటారు. బాబా పాదాల మీద పడి నమస్కారం చేసుకుంటున్నాను. ఇక్కడ ఏం లేదండి, నేనైతే మనసులో ఏం కోరుకోను, మనస్ఫూర్తిగా ఆ బాబా పాదాలకి దండం పెట్టుకుంటున్నాను అంతేను. అలాగే నేను మా జున్ను అయితే పెట్టేసుకున్నాము. ఇంకా బయటకు వచ్చి ప్రసాదం తినేసి ఇంకా పల్లకి అలంకరణ చేశారు కదండి పూలు, అవి ఇస్తే అవి తెచ్చి గుమ్మాలకి పెడుతున్నాను. ఉదయం పెడదామంటే ఉదయానికల్లా వాడిపోతాయి. ఇంకా ఎప్పుడు ఇచ్చిన పూలు అప్పుడైతే నేను గుమ్మానికైతే వేసేస్తానండి. ఇప్పటికైతే చాలాసార్లు అయితే వెళ్ళున్నానులే పల్లకి సేవకి. మొత్తానికి మా పెళ్లి రోజు అయితే ఇలా జరిగిందండి. మా పెళ్ళయి 5 సంవత్సరాలు అప్పుడే అయిపోయింది. ఈ వీడియో అంతే ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel Anusha Vakati village vlogs.